పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన కర్నూలులోని డాక్టర్ ఏపీజేఅబ్దుల్ కలాం మెమోరియల్ పాఠశాల విద్యార్థులు గత నాలుగు సంవత్సరాలుగా డాక్టర్ ఏపీజేఅబ్దుల్ కలాం మెమోరియల్ పాఠశాల నుంచి మంచి ఫలితాలు సాధించి రాష్ట్రంలోనే ఉత్తమ పాఠశాలగా గుర్తింపు పొందింది. నేడు విడుదలైన పదవ తరగతి ఫలితాల్లో వంద శాతం ఉత్తీర్ణతసాధించింది. నలభై మూడు మంది విద్యార్థులు ఉండగా నలభై రెండు మంది విద్యార్థులకు ఐదు వందలకు పైగా మార్కులు రాగా ఒక్కరికి మాత్రమే నాలుగు వందల తొంభై ఒక్క మార్కులు వచ్చాయి. సాయి లిఖిత ఐదు వందల తొంభై ఐదు, శృతి ఐదు వందల తొంభై ఒకటి, చక్రధర్ ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించారు. పాఠశాలలో ఉపాధ్యాయులు మంచి బోధన, స్నేహితులు సహకారంతో మంచి ఫలితాలు సాధించామని విద్యార్థులు తెలిపారు.
ఏం పేరు మీ పేరు? సాయి. సాయి. నీ పేరు? సునీత. సుకృతి.
నా పేరు L Vijayalakshmi, doctor APJ Abdul Kalam municipal corporation high school హెచ్ఎంగా పనిచేస్తున్నాను. ఈ పాఠశాలలో ఈరోజు విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో మేము అద్భుతమైన ఫలితాలు సాధించడం జరిగింది. మా స్కూల్ నుంచి నలభై మూడు మంది పరీక్ష రాయగా నలభై మూడు మంది పాస్ అయినారు. హైయెస్ట్ మార్క్ వచ్చేసి ఫైవ్ నైంటీ ఫైవ్ సాయి లిఖితాకు వచ్చింది, ఫైవ్ నైంటీ వన్ ఈపూరి సుహృతికి వచ్చింది, ఫైవ్ ఎయిటీ ఎయిట్ చక్రధర్కి వచ్చింది. మిగతా పిల్లలు కూడా ఫార్టీ టూ మెంబర్స్కి ఫైవ్ హండ్రెడ్ అబోవ్ వచ్చాయి. ఒక్కరికి మాత్రమే ఫోర్ నైంటీ వన్, అదే లీస్ట్ మార్క్. మా మా పాఠశాలలో ప్రతిసారి కూడా, అంటే ఇప్పటి వరకు మూడు సార్లు ఎస్ఎస్సి రిజల్ట్లో హైయెస్ట్ మార్క్ సాధించి స్టేట్ లెవెల్లో ముఖ్యమంత్రి చేత మూడు సార్లు మేము వరుసగా మూడు సార్లు అవార్డు తీసుకోవడం జరిగింది. ఈసారి కూడా మాది హైయెస్ట్ యావరేజ్ మార్క్ వచ్చేసి ఫైవ్ సిక్స్టీ టూ ఉంది. లాస్ట్ ఇయర్ని మేము చాలా బాగా బీట్ చేసాము. ఎందుకంటే last year five forty six highest average ఉన్నది. ఈసారి ఫైవ్ ఫో సిక్స్టీ టూకి పెరగటం అనేది చాలా సంతోషం.